Hi friends, megastar Chiranjeevi garu Anil Ravipudi గారి కాంబినేషన్లో వస్తున్న mega 157 సినిమాకు సంబంధించి సినిమా యొక్క టైటిల్ ఏంటిది, ఆ సినిమాలో చిరంజీవి గారు ఏ పాత్ర పోషిస్తున్నాడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ సినిమాలో హీరోయిన్గా లేడీస్ సూపర్ స్టార్ నయనతార నటిస్తుంది. అండ్ ఒక స్పెషల్ రోల్లో గెస్ట్గా విక్టరీ వెంకటేష్ గారు నటిస్తున్నారు. ఇంతకుముందు విక్టరీ వెంకటేష్ అండ్ అనిల్ రావిపూడి గారి కాంబినేషన్లో వచ్చిన సంక్రాంతికి వస్తున్న సినిమా భారీ విజయం సాధించింది. ఇప్పుడు ఈ సినిమా కూడా మళ్ళీ సంక్రాంతికే వస్తుంది. అనిల్ రావిపూడి గారి సినిమా అంటే కామెడీ ఉంటుంది, ప్లస్ మిగతా ఎలిమెంట్స్ కూడా ఉంటాయి కాబట్టి భారీ అంచనాలు ఉంటాయి. అది చిరంజీవి గారితో కాబట్టి ఇంకా అంచనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ సినిమాను పెద్ద పెద్ద సినిమాలు నిర్మించే నిర్మాణ సంస్థ Shine Screens banner and Gold Box Entertainments pi Sahu Garapati, Sushmita Konidela ఇద్దరు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు స్కూల్లో పిల్లలకు ఆటలు నేర్పించే డ్రిల్ మాస్టర్ పాత్రలో కనిపించబోతున్నాడు అంటని చెప్పి తెలుస్తుంది. ఈ సినిమాలో వింటేజ్ చిరు మరోసారి ప్రేక్షకులను అలరిస్తాడు అంటని చెప్పి మెగా ఫ్యాన్స్ అయితే భావిస్తున్నారు. కాగా ఈ సినిమా టైటిల్లో తాజాగా ఓ టీవీ ఛానల్లో జరిగిన ఈవెంట్లో మెగా డాటర్ కమ్ నిర్మాత సుష్మిత కొణిదెల అండ్ డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా పాల్గొన్నారు. వీళ్ళిద్దరు కలిసి టైటిల్ని అన్ఎక్స్పెక్టెడ్గా రిలీజ్ చేసిర్రు. మన శంకర వరప్రసాద్ గారు అని అనిల్ రావిపూడి గారు నోరుజారి చెప్పేసిండు. ఈ సినిమాలో శంకర వరప్రసాద్ అనే పాత్రలో చిరు కనిపించబోతున్నాడు అని వచ్చే సంక్రాంతికి సినిమాను రిలీజ్ చేస్తామని చెప్పి తెలిపిండు. దాంతోపాటు మరో కీలక అప్డేట్ కూడా ఇచ్చిండు అనిల్ రావిపూడి గారు. ఈ నెల 22న మెగాస్టార్ బర్త్డే కానుకగా ఈ సినిమా టైటిల్ క్లిప్స్ను రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పిండు. ఈ సినిమాపై మెగా ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇదే ఫ్రెండ్స్ స్టోరీ. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.